శక్తి ఉన్నవాడే జ్ఞానవంతుడవుతాడు. శక్తి ఉన్నవాడే దైవ స్వరూపుడవుతాడు. ఎవరినైతే మనం గొప్పవాళ్ళు అని కీర్తిస్తూ ఉంటామో, దేవుళ్ళు అని చెప్పి వాళ్ళని పూజిస్తూ ఉంటామో, వాళ్ళంతా కూడా అంతులేని శక్తివంతులు. మనందరికీ ఎలాంటి శరీరాలు ఉన్నాయో వారికి కూడా అలాంటి శరీరమే ఉంది. ఈ శరీరంతో ఏ పనులు మనం చేయగలుగుతున్నామో వారు కూడా వారి శరీరంతో అయ్యే పనులు చేస్తున్నారు. మనం చూస్తున్నాం, వారు చూస్తున్నారు. మనం వింటున్నాం, వారు వింటున్నారు. మనం మాట్లాడుతున్నాం, వారు మాట్లాడుతున్నారు. మనం నడుస్తున్నాం, వారు నడుస్తున్నారు. మనం చేతులతో పనిచేస్తున్నాం, వారు అయ్యే పనులు చేస్తున్నారు. మనం ఆలోచిస్తున్నాం, వారు అవసరమవుతేనే ఆలోచిస్తారు. మనం తింటున్నాం, కానీ మనకంటే వారు చాలా తక్కువ తింటారు. మరి వారికున్న శరీరానికి మన శరీరానికి ఏమీ తేడా లేదు. ఉన్న తేడా అల్లా వారిలో ఉండే శక్తి మనలో ఉండే శక్తి. కారణం ఏమిటి అంటే వారు ధ్యానం చేయడమే కాదు, శక్తిని కోల్పోకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మనం ఉన్న శక్తే చాలా తక్కువ, దాన్ని కూడా ఖర్చు పెడుతూనే ఉంటాం. అదే మనకి వారికి ఉన్న తేడా. వారు గొప్పవారుగా కీర్తించబడుతున్నారు, మనం సామాన్యులుగా ఉండిపోతున్నాం. మనం ఆశీర్వదించమంటున్నాం, వారు ఆశీర్వదిస్తున్నారు. తేడా అల్లా ఉన్న శక్తిలోనే.